నెల్లూరు నగరం బీవీ నగర్లో ఉన్న మౌంట్ లిటర్ స్కూల్లో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలను స్కూలు యాజమాన్యం ఘనంగా నిర్వహించారు. కృష్ణాష్టమిని పురస్కరించుకొని చిన్నారులు కృష్ణుడు, రాధ, గోపికలు తదితర వేషధారణల్లో అలరించారు. స్కూల్ ఆవరణమంతా కృష్ణాష్టమి పండుగ ఉట్టిపడేలా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. కృష్ణాష్టమి విశిష్టతను తదితర అంశాలపై చిన్నారులకి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తెలియజేశారు. ఈ సందర్భంగా Mount Litera Group of Schools zonal coordinator J Dinesh Kumar మీడియాతో మాట్లాడుతూ ఈ వేడుకల్ని స్కూల్ కరస్పాండెంట్ ధనరాజు సహకారంతో ఎంతో ఘనంగా నిర్వహించామన్నారు. తమ స్కూల్లో ప్రతి పండుగ విశిష్టతను విద్యార్థులకి తెలియజేసేందుకే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయునీలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో వనంతోపు సెంటర్లో కలిగినటువంటి మౌంట్ లిటరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నందు ముందస్తు శ్రీకృష్ణ జన్మ జన్మాష్టమి వేడుకల్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా స్కూల్లో పిల్లలందరూ కూడా వివిధ రకాలైనటువంటి వేషధారణలో రావడం జరిగింది. అంటే బలరామకృష్ణుడు కావచ్చు, కృష్ణుడు సత్యభామ కావచ్చు, కుచేలుడు కావచ్చు, అదేవిధంగా మీరాబాయి కావచ్చు, సత్యభామ కావచ్చు, యశోదాకృష్ణుడు కావచ్చు, ఈ విధంగా వివిధ రకాలైనటువంటి వేషధారణలు రావడం జరిగింది. మన భారతదేశానికి మహాభారతాన్ని చాటి చెప్పినటువంటి కృష్ణుడి యొక్క జన్మాష్టమిని ఈరోజు ముందుగా జరుపుకోవడం ఎంతో శుభానందంగా ఉంది. ఇదే విధంగా మన మిగతా గ్రూప్స్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో, బాలాజీ నగర్లో ఉన్నటువంటి స్కూల్ కావచ్చు, చిల్డ్రన్స్ పార్కులో ఉన్నటువంటి స్కూల్ కావచ్చు, అదేవిధంగా లక్ష్మీపురం కావచ్చు, ధనలక్ష్మీపురంలో ఉన్నటువంటి మన స్కూల్స్ అన్నింటిలో కూడా ఈరోజు ముందస్తుగా కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము. దీనికి సహకరించినటువంటి మా స్కూల్ యొక్క తల్లిదండ్రులకు కావచ్చు, అదేవిధంగా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కావచ్చు, మేము మా మనస్ఫూర్తిగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. మన స్కూల్లో అకాడమిక్స్కి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదేవిధంగా మన యొక్క భారతదేశపు సంస్కృతి సమ్మేళనానికి సంబంధించినటువంటి విషయాల్ని చాటి చెప్పే విధానంలో కూడా మన అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా మాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి మా యొక్క కరస్పాండెంట్ ధనరాజు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.